నేను పాడుతున్న పాట మణిమణి చిత్రంలోది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి బంధువవుతానని అంది మణి మణి. అమ్మ చుట్టము కాదు అయ్య చుట్టము కాదు అయినా అంది అంది మణి మణి. పచ్చనోటుతో లైపు లక్ష లింకులు పెట్టుకుందామని అంది మణి మణి. పుట్టడానికి పాడి కట్టడానికి మధ్య అంతా అనే అంది మణి మణి. కాలం ఖరీదు చేద్దాం పదండి అంది మణి మణి. తైలం తమాషా చూద్దాం పదండి అంది మణి మణి. డబ్బుని లవడబ్బుని గుండెల్లో పెట్టుకోరా, దీక్షగా వరలక్ష్మిని లవ్వాడు కట్టుకోరా. చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి బంధువవుతానని అంది మణి మణి. అమ్మ చుట్టము కాదు అయ్య చుట్టము కాదు అయినా అది అంది మణి మణి. ఇంటద్ది కట్టావా నా తండ్రి, నో ఎంట్రీ నమ్మ చీకట్లో, దొంగల్లే దూరాలి సైలెంట్లు నీ ఇంట్లో చిమ్మ చీకట్లో. అందుకే పద బ్రదర్ మనీ వేటకి. నా పాటగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేదా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా పాడుతున్నామో ఏంటనేది కూడా. మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ మీ.